మనం చిన్నప్పుడు న్యూటన్ థర్డ్ లా చదువుకున్నాం, గుర్తుందా? For every action in nature there is a equal and opposite reaction. అంటే ప్రతి చర్యకు ఎల్లప్పుడూ దానికి సమానమైన వ్యతిరేక చర్య కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదే ఫార్ములా SRHకు సరిగ్గా అప్లై అవుతుంది. ఎందుకంటే ఎంత స్పీడ్గా బ్యాటింగ్ చేస్తున్నారో అంతే స్పీడ్గా అవుట్ అయి వెనక్కి వచ్చేస్తున్నారు. పవర్ ప్లేలోనే వందకు పైగా పరుగులు కొట్టాలి, అలవోకగా రెండు వందల యాభైకి పైగా పరుగులు ఎలా కొట్టాలో ipl కు సరికొత్త పాఠాలు నేర్పింది SRH. ముంబై ఇండియన్స్పై రెండు వందల డెబ్బై ఏడు పరుగులు, ఆర్సీబీపై రెండు వందల ఎనభై ఏడు పరుగులు, ఢిల్లీపై రెండు వందల అరవై ఆరు పరుగులు కొట్టింది. మన ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలు ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో అయితే పవర్ ప్లేలోనే నూట ఇరవై ఐదు పరుగులు కొట్టారు. ఇలా దూకుడుగా ఆడితే వికెట్లు కోల్పోయే ప్రమాదం ఉంది కదా అనే ఫీలింగ్ అప్పట్లో చాలామందికి వచ్చింది. కానీ అది ఇప్పుడు జరుగుతుంది. మొన్న ఆర్సీబీ మ్యాచ్లో, నిన్న చెన్నై మ్యాచ్లో అదే జరిగింది. వికెట్లు పడుతున్న ప్రతి బ్యాటర్ బాల్ని బౌండరీ కొట్టాలి అన్నట్లుగానే ఆడాడు. బంతిని గాల్లోకి లేపాలన్న ఇంటెన్షన్తోనే కనిపించారు తప్ప క్రీజులో నిలబడాలి, వికెట్లు పడనివ్వకూడదు అన్నది ఎక్కడా కనిపించలేదు SRH బ్యాటర్లలో. దీంతో స్పీడ్గా ఆడాలి, అటాకింగ్ గేమే ఆడుతామంటున్న కమిన్స్ వైద్యం ఇప్పుడు వికటిస్తుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. మరి మీరేమంటారు? ఈ టీ ట్వంటీ క్రికెట్లో స్పీడ్గా ఆడడమే కరెక్టా, లేదా మిగతా టీమ్స్ మాదిరి నెమ్మదిగా ఆడుతూ వికెట్లు కాపాడుకుంటూ పద్నాలుగవ ఓవర్ తర్వాతే హిట్టింగ్ చేయడం మంచిదా అన్నది కామెంట్ చేయండి.